హాయ్, నేను నవంబర్లో రాసిన కవిత దారులన్నీ ఉత్త ఇరుకు. దాటి వచ్చిన ఆ చోట మలుపులు, మనుషులు, మనసులు అంతా ఇరికే. నలిగిన మందారంలా ఉంది దారి. గతకాలపు అందాన్నంతా ఎవరో కాలితో నలిపేసినట్టుగా పేలవంగా, పిచ్చిగా. మనుషులు అంతే, ఉత్త పిరికితనం తప్ప మరేమీ లేదు. మురికి ముఖాలు అన్నీ, ప్రేమనే మాటే తెలియని మనుషులు. చెట్లు కూడా అప్పట్లా లేవు. నేను చిన్నపిల్లనైపోయి ఆడిన మామిడి చెట్లు ఇప్పుడు వంకర్లు తిరిగి మానులై భయంగా మారిపోయాయి. గాలికి ఊగే గడ్డి పొదల దారుల్లో భవంతులు వచ్చేశాయి. ఒక్క వంతెన తప్ప అంతా ఇరికైపోయింది. చిన్న దారులు గత జీవిత మిగిల్చిన గుర్తులు తప్ప మరేదీ లేదు. తెలిసిన వారెవరూ కనిపించలేదు. ప్రయాణించి ప్రయాణించి అలసిపోయాను. నీలంగా మెరిసే ఆకాశం ఇప్పుడు అట్లా లేదు. మసిపూసినట్టుగా పూతగా పూసుకుని మాసిపోయింది. అక్కడంతా అమ్మ గుర్తులు వెతికాను.